టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు.
ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలో తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు.
టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు.
ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు.
టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలో తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలో తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు.
ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు.
టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమల్లోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమల్లోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలు తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది.
సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ముషీరాబాద్లోని చేపల వ్యాపారంలో ఫిష్ వెంకట్ గా గుర్తింపు పొందారు. వందకు పైగా సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సినీ ప్రియులను అలరించారు. నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి వచ్చారు fish Venkat. Director V V Vinayak fish Venkat ను నటుడిగా పరిచయం చేశారు. ఆది, దిల్లు, బన్నీ, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఆర్య, డీజేటీలో తదితర చిత్రాల్లో ఆయన నటించారు. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనదైన కామెడీతో, డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నటించారు. ఆయన మరణంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. సినీ రంగానికి చెందిన పలువురు ఫిష్ వెంకట్ మృతికి సంతాపం తెలిపారు. రెండు కిడ్నీలు పాడవడంతో ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురయ్యారు. కొంతకాలంగా ఆయన ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సినీ పరిశ్రమలకు చెందిన అనేక మంది వైద్య ఖర్చులకు సాయం చేశారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పడంతో వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో ఫిష్ వెంకట్ కన్నుమూశారు. పలు హిట్ సినిమాల్లో ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. వందకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేసిన వెంకట్ ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. పెద్ద స్టార్స్ సినిమాల్లోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. విలన్ పాత్రలను కామెడీ పండించడం ఫిష్ వెంకట్ కే సాధ్యమైంది. ఫిష్ వెంకట్ లాంటి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీలో కొంత లోటును పెంచుతోంది. శనివారం ముషీరాబాద్లోని శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు ఏళ్లు. హైదరాబాద్ చందానగర్లోని పీఆర్కే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ మృతి చెందారు. ఫిష్ వెంకట్ కొంతకాలంగా కిడ్నీ సంబంధ సమస్యతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగ